హాయ్ pawan kalyan, ఒక మంచి నాయకుడు అవ్వాలని రెడీ అవుతున్నావు, బాగుంది. కాకపోతే ఇప్పుడు ఒక పెద్ద సమస్య నీతోనే వస్తుంది. ఇంతకుముందు నువ్వు దేన్నైతే ద్వేషిస్తున్నావో అదే పని ఇప్పుడు నువ్వు చేస్తున్నావు. ఓసారి నీ గంగతో రాంబాబు సినిమా చూడు. అక్కడున్న ప్రతిపక్ష నాయకుడిని అడిగావు ఆ రోజున, ఎవరైతే ప్రకాష్ రాజ్ క్యారెక్టర్లో ఉన్నటువంటి వ్యక్తిని. నువ్వు తీసే సినిమాలన్నింటిలో నువ్వు చాలా క్లియర్గా చెప్తుంటావు, నేను ఏదైనా నా మనసుకి నచ్చితేనే చేస్తానని. ఆ రోజున అందులో అత్యంత కీలకమైన టైంలో ఆ సినిమా తీసావు. దాంట్లో ఏమని చెప్పావు? పంజాబ సింధు గుజరాత్ ఉత్కళ వంగ అని గట్టిగా నిలదీసి అడిగావు. దేశంలో ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి మధ్య గొడవలు ఎందుకని ప్రశ్నించావు. ఈవేళ నువ్వు చేస్తున్నది ఏంది? ఉత్తరాదికి దక్షిణాదికి మధ్య గొడవలు పెట్టాలనుకుంటున్నావు. ఇది కరెక్టేనా? దక్షిణాది అంతా నష్టపోతుంది, ఉత్తరాది అంతా అభివృద్ధి చెందిపోతుంది అంటున్నావు. మరి అట్లయితే ఉత్తరప్రదేశ్ అంత అరాచకంగా ఎందుకుంది? బీహార్ అంత దరిద్రంగా ఎందుకుంది? నాయకుడు ఎక్కడైనా సమర్థుడుగా ఉంటే లేదా ప్రజలందరూ నిజాయితీ పరులుగా ఉంటే ఆ ఏరియా బాగుపడుతుంది. నీలాంటోడు నాయకుడు అవ్వాలని జనం కోరుకుంటున్నారు. ప్రత్యామ్నాయ రాజకీయాలు కావాలని నేను చెప్పను. రాజకీయాల్లో ప్రత్యామ్నాయాలు ఎప్పుడూ ఉంటాయి. కానీ ప్రజలు కోరుకునే నాయకుడు కావాలా, అది నీలాంటోడి దగ్గర ఉంది. నిజాయితీపరుడైన నాయకుడు అవుతావు. కానీ నీకున్న సమస్య ఏంటంటే చుట్టూ ఎవరు నీకు ఇన్ఫార్మ్ చేస్తున్నారో లేకపోతే నీ అంతట నీలో వచ్చినటువంటి ఒక సమస్య వలన రాజకీయ ఎత్తుగడలేస్తున్నావు అర్థం కావట్లేదు. ఒకప్పుడు మోడీకి అనుకూలంగా, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వ్యవహరించావు కాబట్టి వాళ్ళందరూ నీకు అనుకూలంగా ఉండి మిగతా వాళ్ళు వ్యతిరేకమైపోతారేమో అనే ఉద్దేశంతో ఏదో మాట్లాడుతున్నట్టున్నావు. ఇక్కడ అసలు సమస్యను గుర్తుపెట్టుకో. మోడీ అయినా చంద్రబాబు అయినా పనిచేసినంత వరకే గుర్తుపెట్టుకుంటారు. ఇంకొకటి, క్రియాశీలకమైనటువంటి నిర్మాణాత్మక రాజకీయం కావాలి. ప్రత్యామ్నాయ రాజకీయాలు ఈ దేశానికి అక్కర్లేదు, నిర్మాణాత్మక రాజకీయాలు కావాలి. ప్రస్తుతం ఈ దేశం కోరుకుంటోంది అది. నీలాంటి నిజాయితీ పరులు నిజాయితీతో కూడినటువంటి నిర్మాణాత్మక రాజకీయం చేస్తే బాగుంటుంది. ఓ పక్కన రోజు ప్రతి అంశానికి దక్షిణాదికి ఉత్తరాదికి ముడిపెడుతున్నాం. అధికారి అనేటువంటి వాడు ఐఏఎస్ ఆఫీసర్. ఆ ఐఏఎస్ ఆఫీసర్ ఎక్కడుంటాడు, ఎక్కడున్నా సరే, ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్ అయినా ఇంతకు ముందు ఏదైతే జగన్ కేసులో అరెస్టులు చేసినటువంటి ఐపీఎస్ అధికారి ఎక్కడున్నారు? ఆయన మన ఆంధ్ర కేడరా కాదు, మహారాష్ట్ర కేడర్. అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారి ఇక్కడికి వచ్చి చర్యలు తీసుకున్నారు. అట్లాగే ఇతర రాష్ట్రాల్లో మన ఆంధ్రాకి సంబంధించినటువంటి వాళ్ళు ఆ రాష్ట్ర కేడర్ కింద పనిచేస్తుంటారు. వాళ్ళు దేశం కోసం పనిచేయాలి, ఆ రాష్ట్రం కోసం పనిచేయాలి. ఈ రాష్ట్రానికి సంబంధించి అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ అక్కడ మాత్రం చేసి తీరాల్సినటువంటి మనుషులు. అట్లాంటి విషయాలు నువ్వు గుర్తుపెట్టుకోకుండా ఊరికినే ప్రతి దాంట్లో ఉత్తరాది దక్షిణాది అనే రాజకీయం చూపించడం కరెక్టా కాదన్నది ఒక్కసారి ఆత్మశోధన చేసుకో. ఇంకొకటి, నీలాంటోడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉండటంలో తప్పేం లేదు, ఎందుకంటే జనాలతో ఆదరణ ఉంది. అయితే నిన్నగాక మొన్న జరిగినటువంటి రాజకీయం చూసుకుంటే కనుక స్పెషల్ స్టేటస్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. అప్పుడు ప్రజలందరూ కూడా నిన్ను వ్యతిరేకించలేదు. ఎందుకంటే స్పెషల్ స్టేటస్ అనేటువంటి అంశాలు కనుక తీసుకుంటే దాంట్లో నీలాంటి వాళ్ళు గట్టిగా మాట్లాడడం వల్ల ఒకటికి ఇంకొక ప్రయోజనం జరుగుతుంది. అది రా రాదు అనేటువంటిది ఆ రోజున బిల్లు పాస్ చేసే రోజున ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే స్పెషల్ స్టేటస్ లక్షణాలు ఏవి కూడా ఆంధ్రప్రదేశ్కి లేవు అని తెలిసినా కూడా ఎందుకు కోరారంటే పొలిటికల్ బార్గెనింగ్ అంటారు. నువ్వు అట్లాంటి పదాలు కొన్ని నేర్చుకోవాల్సి ఉంది. పొలిటికల్ బార్గెనింగ్ చేసేటప్పుడు ఎదుటి వాళ్ళు ఏమైతే మనం వంద అడిగితే అవతల నుంచి కనీసం ఒక యాభై వస్తాయి. అట్లాంటిది సహజంగా ఉండేటువంటి అంశాలు. వాటిని పట్టించుకోకుండా ఏదో ఒకటి మాట్లాడేసుకుంటే అది వస్తేనే ప్రపంచం అంతా మారిపోతుంది అనుకుంటే భ్రమలతో కూడిందే. ఆ భ్రమల్లో నువ్వు ఉండొద్దు. కానీ నీలాంటి వాళ్ళు అట్లా మాట్లాడడం వల్ల రాష్ట్రానికి ఉపయోగం ఉంటుందని మాత్రం మాలాంటి వాళ్ళని గట్టిగా నమ్మాం. ఆ ఉపయోగం కూడా కొంతమేరకు వచ్చింది. దాన్ని అట్లా కంటిన్యూ చేయి, అది నిర్మాణాత్మక రాజకీయం అంటారు. కానీ అనవసరమైనటువంటి అంశాలు ప్రతిదానికి ఉత్తరాది దక్షిణాది, నిన్నగాక మొన్నటిదాకా ఆంధ్ర తెలంగాణ అనేటువంటి సమస్యల్ని నాయకులు సృష్టించి ప్రజల మధ్యన చిచ్చు పెట్టడానికి ప్రయత్నించినప్పటికీ కూడా ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు గట్టిగానే పోరాడారు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు సమైక్యం కోరుకున్న అక్కడ కానప్పుడు వాళ్ళు సర్దుకుని సెట్ అయిపోతున్నారు. ప్రజల మధ్యన విభేదాలు అయితే తగ్గిపోతూ ఉన్నాయి, నాయకుల మధ్యన విభేదాలు మాత్రం కంటిన్యూ అవుతున్నాయి. మళ్ళీ ఆ ప్రజల్లో కూడా ఉన్నటువంటి ఒక వర్గం మధ్యన విభేదాలు కొంత ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతున్నాయి, అది రగులుతూ ఉంది. నువ్వు మళ్ళీ ఇప్పుడు ఉత్తరాది దక్షిణాది ఇట్లాంటి అంశాలు తీసుకుని వస్తే చెయ్యాలనుకున్నటువంటి రాజకీయం కంటే విచ్ఛిన్నకర రాజకీయాలను ప్రజలు ఎవరు కోరుకోరు, విచ్ఛిన్నకరమైనటువంటి వ్యాఖ్యలను కూడా ప్రజలు ఎవరు కోరుకోరు. నీలాంటి వాళ్ళు సరిగ్గా మాట్లాడితే బాగుంటుంది. అదే టైంలో నీకు నిజాయితీతో కూడినటువంటి వ్యక్తి చేయదలుచుకుంటే కనుక ఎక్కడో ఒక పక్కన ఉల్లిపాయలు టమోటాలు లాంటికి సంబంధించినటువంటి రైతులు సమస్యలు పడుతున్నారు. అక్కడ నువ్వు ఒక నాయకుడిగా వెళ్ళి కొనుక్కొచ్చుకోవచ్చు, వాటిని తీసుకొచ్చి ఇతర ప్రాంతాలు అమ్మి పెంచొచ్చు. నీ అభిమాన సంఘాలు బోల్డ్ అంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తే కనుక మంచి అభివృద్ధి జరుగుతుంది. అట్లాంటి నిర్మాణాత్మక రాజకీయం చేయాలని కోరుకుంటున్నాను. నీలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలి, కానీ నిర్మాణాత్మక రాజకీయం చేయాలని కోరుకుంటున్నాను. అనవసరమైనటువంటి వివాదాల జోలికి మాత్రం పోకుండా ఉండి నిర్మాణాత్మకమైన సలహాలు ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను.